పరిశుద్ధుడైన యేసు క్రీస్తు నామములో మీకు శుభాలండి. ఈ దినాన బంగారు పరిగెలో కొన్ని విషయాలు మనం చెప్పుకుందాం. మనిషికి డబ్బు, స్టేటస్, బలగం ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం ఎంతో గొప్పదంటారు. కానీ మరి బైబిల్ ఏం చెప్తుంది? మనుషులు నమ్ముకునేందుకంటే దేవుణ్ణి నమ్ముకుంటే ఉత్తమం. బాధ వల్ల నేటి సమస్యలు మరి సరికావు కానీ దూరం కావు, కానీ నేటి ఆనందం దూరం కాగలదు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉపయోగకరంగా గడపాలని నిర్ణయించుకోవాలి. నమ్మకమైన, గౌరవమైన, ప్రేమైన పోగొట్టుకుంటే అవి తిరిగి రావు. నమ్మకం, గౌరవం, ప్రేమ మరి పోగొట్టుకోకుండా దాచుకోవాలి. బ్రతుకుట గొప్ప కాదు, ఎలా బ్రతికావు, నీతి నిజాయితీలతో బతుకుతున్నావా, అందరం గౌరవించే రీతిగా రీతిగా బతుకుతున్నావా, మనం ఒక్కసారి సప్రెస్ చేసుకోవడం మనకు చాలా అవసరం. మరట జీవితంలో కోపగించుకోని వ్యక్తులు ఉండరు. మంచి కోపం సరిచేస్తుంది. అమ్మ మంచి కోపం బిడ్డ కడుపు నింపటానికి, నాన్న మంచి కోపం బ్రతుకు నేర్పించటానికి, గురువు మంచి కోపం బుద్ధి నేర్పటానికి, శత్రువు మంచి కోపం జాగ్రత్త నేర్పించటానికి, స్నేహితుల మంచి కోపం సరైన దారి చూపటానికి, తోబుట్టువుల మంచి కోపం ప్రేమ తెలుపటానికి. మరి దేవుని రైచియస్ యాంగర్ అంటారు. నీతి గల కోపం మనలో అక్రమాలను తొలగించడానికే అని మనం గ్రహించుకుని సరిచేసుకుని నిత్యత్వానికి సిద్ధపడాలి. ఇతరులతో మాట్లాడే మాటలు సున్నితంగా ఉంటే జాగ్రత్త, అలా ఉండేటట్టుగా జాగ్రత్త పడాలి. కించపరిచి నొప్పించే మాటలు తగదు. బైబిల్లో చక్కటి మాట ఉంది, నోటి మాట వలన కలుగు బాధ కలగకుండా నన్ను కాపాడు ప్రభువా, ఇంకా నా కాలు ఇరుకున పడకుండా సంరక్షించు ప్రభువా. ఈ రెండు మాటలు నాకు కూడా చాలా ఇష్టం అండి. మరి మనం ఇలా ఆడుకుంటూ ఇలా అవి గమనిస్తూ మనం చక్కగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అయితే ఈ దినాన్ని నేను విలువైన టాపిక్ ఈ ఈ యూట్యూబ్లో ఉండే గఫూర్ షేక్ అని ఆయన మరి ఎంతమందో భక్తుల్ని పరిచయం చేస్తూ చాలా చాలా విలువైనటువంటి సాక్ష్యాల్ని నాకు అందించారు. మరి ఆయన ఆత్మీయ జీవితం ఎంతో విలువైనదిగా నేను గమనిస్తూ ఆయన మెసేజెస్ కూడా నేను గమనిద్దామని ఈరోజు చూసేసరికి చక్కటి పాయింట్ ఉందండి. అందుకని అప్పుడప్పుడు మీకు ఆ విషయాలు కూడా మరి నేను సేకరించి మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. ప్రాముఖ్యమైన ఏడు ప్రార్థనలు అనుభవాలు. ఈ ప్రార్థన అనుభవాలు ఏడు ఉన్నాయండి. అది మనం కడత పెట్టేసుకోవచ్చు. ప్రతి వ్యక్తి ప్రార్థనలో మరి ఈ అనుభవాలు కలిగే ఉంటాం. కానీ ఒక గుర్తుగా పెట్టుకోవడానికి మొదటగా పశ్చాత్తాప ప్రార్థన. మన విజ్ఞాపనలు దేవునికి చేరాలంటే ప్రార్థనా జీవితానికి వారధి వంటిదే విజ్ఞ పశ్చాత్తాప ప్రార్థన.
మన ప్రార్థనా జీవితానికి వారధి పశ్చాత్తాప ప్రార్థన. దేవునికి మనకి మరి చేర్చేది పశ్చాత్తాప ప్రార్థన. మరి ప్రార్థనలో అను మొదటి మెట్టు అనుకోవాలి ఈ పశ్చాత్తాప ప్రార్థన. ప్రార్థనా అనుభవంలో ఒక విశ్వాస జీవితానికి మొదటి మెట్టు. ఏడు మెట్లు ఉన్నాయండి ఇక్కడ. అయితే మరి ఒకటో రాజులు ఎనిమిది నలభై ఏడులో ఎంత మంచి మాట ఉంది చూడండి. వారు చెన చెరగా కొనిపోబడ్డప్పుడు ఆ దేశమును తాము చేసిన దాన్ని మనసునకు తెచ్చుకుని, ఈ మాట చూడండి ఎంత స్పష్టంగా ఉందో, మేము దుర్మార్గులమై ప్రవర్తించి పాపం చేస్తేమని చెప్పి తాము చెరగా కొనిపోయిన వారు ఆ దేశమందు మరి చింతించి పశ్చాత్తాపడి నీకు విన్నపం చేసే చేస్తే మరి దావీదు కుమారుడైన సొలొమోను చేసిన ప్రార్థనలో ఇది భాగమండి. అట్లా ఏంటంటే మరి వాళ్ళు బాధించిన వాళ్ళు మరి వాళ్ళని ఎక్కువ బాధించకుండా వాళ్ళు వారిని సరిగ్గా చూడాలని, మరి పశ్చాత్తాపడినప్పుడు వారు సరిచేసుకోబడాలని చక్కటి బర్డెన్తో సొలొమోను ప్రార్థించాడండి. దేవునికి ఉగ్రత వేదనలో పాపం చేస్తామని విన్నపం చేసినప్పుడు దేవుడు కనికరించగలడు. సొలొమోను వినయంగా ప్రార్థన చేశాడు. ఇంకొక మాట ఒకటో రాజులు ఎనిమిది యాభై, ఆకాశమును నీ నివాసస్థలమందు నువ్వు వారి ప్రార్థన విన్నపములను విని వారి కార్యములను నిర్వహించి నీకు విరోధముగా పాపం చేసిన నీ జనులు ఏ తప్పుల చేత నీ విషయమై అపరాధులై ఉన్నారో ఆ తప్పులను వారి వారికి క్షమించి వారిని చెరలో నుండి కొనిపోయిన వారు వారిని కనికరించాలి. చూసారా, ఎవరు చెర కొను కొనిపోయారో వాళ్ళు వీళ్ల పట్ల కనికరం చూపాలని ప్రార్థించాడండి. నిజంగా గొప్ప ప్రార్థన. కనికరం పుట్టించుము. సొలొమోను ఎంత దీనతతో ఎంత హృదయభారంతో చెరపట్టిన శత్రువుల మనసు మారి దయ కలగాలని ప్రాధేయపడినట్టుగా నిజంగానండి మనం కూడా మన స్వకీయుల యొక్క పాపాల కోసం ఆ దయలేని అనుభవాలు ఇరుక్కుపోయినప్పుడు మనం ఎటువంటి ప్రార్థన చేయడానికి మనం ప్రోత్సహించబడతాం. ఆ వేదన గోడు అగ్రత నుంచి పశ్చాత్తాప ప్రార్థన తప్పించగలడు. పాపిని గ్రహించుకోవాలండి, అది ముఖ్యమైనది. ఇర్మియా ఎనిమిది ఆరులో పనికి మాలిన మాటలు వాడారు అని మరి ఇలా అనుకో ఇర్మియా చెప్పాడు అట్లా, నేనేమి చేస్తానని చెప్పి తమ చెడుతనం గురించి పశ్చాత్తాపడు వాడు ఎక్కడో లేకపోయాడు, నేనేం తప్పు చేశాను అని ఎవ్వరు పశ్చాత్తాపడలేదని ఇర్మియా వాపోయాడు. దేవుడు నీతిమంతుడు కనుక ప్రేమగలవాడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి పగ, ద్వేషము, క్షమ లేని స్థితి, ప్రేమ లేని స్థితి అన్నీ మనం తొలగించుకోవాలి. ఇస్కరియోతు యూదా కూడా మరి మత్తయి ఇరవై ఏడు మూడులో పశ్చాత్తాపడ్డాడైతే అది సరైన పశ్చాత్తాపం దేవుని దగ్గర రాలేదు. మరి అయితే హృదయము పగిలి కన్నీరు కార్చి పశ్చాత్తాపడటం మన బాధ్యత. పాపాత్మైన స్త్రీ అత్తరు అత్తరుతో పాపాత్మురాలని పేరే ఉంది అక్కడ, కడిగింది, కన్నీరు విడిచింది. అక్కడ అంత పశ్చాత్తాపడినందుకు అక్కడ ప్రశంసించబడుతుంది అన్ని చోట్ల అని దేవుడు తన్ని దీవించాడు కదా. అయితే మరి మార్కు పద్నాలుగు మూడులో లూకా ఏడులో కూడా ఇది రాయబడింది. రెండవ భాగము, రెండవ మెట్టు కృతజ్ఞతతో కూడిన ప్రార్థన. మరి కొలస్సీ నాలుగు రెండులో ప్రార్థనల యందు నిలకడగా కలిగి ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండండి అని చెప్పడం జరిగింది. అయితే మానవత్వ లక్షణం కృతజ్ఞత. కృతజ్ఞతతో కూడిన ప్రార్థన అందరికీ అవసరం. దేవుని పట్ల కృతజ్ఞతాభావంతో ప్రార్థించాలి. దేవుడు చేసిన మేలు లెక్కించాలి. పగలు సూర్యుడు, రాత్రి చంద్రకాంతి దేవుడిచ్చాడు. నిజంగా ఈ రోజుల్లో ఐసీయూలో ఆక్సిజన్ కోసం ఎంత తిప్పులు పడి లక్షలు ఖర్చు పెట్టారు కదండి. మనకి ఇంత పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత గొప్ప బ్రీతింగ్కి ఆక్సిజన్ మన దేవుడు ఇచ్చాడంటే ఎంత స్తుతించాలండి. మరి మనకు అరిగించుకునే శక్తి ఇచ్చాడు, మరి ఆకలి ఇచ్చాడు, మరి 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 భూమి నెలలు విడిచి బద్దలైపోయి, మరి భూకంపాలు వచ్చి శిథిలమైపోయి, మరి కొన్ని మళ్ళీ కండ్లు పోయి, మెదడు పోయి, కాళ్ళు ఇరిగి ఇలాంటి బతుకు బతుకు కాకుండా మనల్ని సంరక్షణంగా ఉంచాడంటే మనం ఎంత స్తుతించాలండి రోజు. అయితే మనం ఈ అంచనాలు ఎలా ఉన్నామండి? రెండు కృతజ్ఞత లేని వారుగా. రెండో తిమోతి మూడు రెండులో ఎలా ఉంది? మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్ష గలవారు, బెంకంలాడువారు, అహంకారులు, సజ్జన ద్వేషులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, అన్నీ జరుగుతున్నాయండి ఇప్పుడు. కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, ఈ విధంగానండి అచిహ్నాలు ఉంటున్నాయి. పశ్చాత్తాపంతో ఫస్ట్ స్టెప్గా, తర్వాత క్షమ పొందొచ్చు కానండి, కృతజ్ఞత మాత్రం ఎప్పుడు చేయాలండి. ఇది ఎప్పుడు ఎల్లప్పుడూ మన కృతజ్ఞత కలిగి ఉండాలి. అందుకే దశలోనికి ఐదు పద్దెనిమిదిలో కృతజ్ఞతాస్తులు చెల్లించుటే మీ విషయంలో దేవుని చిత్తం. అన్ని సమయాల్లో కృతజ్ఞతాస్తులు చెల్లించాలి, ప్రతి విషయంలో చేయాలని చెప్పాడు. ఇది రెండో మెట్టు. అది ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలప్పుడు కృతజ్ఞతాస్తులు చెల్లించాడు. అది మనం నేర్చు మనకు నేర్పడానికి అది జరిగింది. ప్రజలకు సంక్షేమం ఇవ్వాలని మనకు మాదిరి చూపడానికే అది జరుగుతుంది జరిగించాడు. నూట పద్దెనిమిది ఇరవై ఎనిమిదో కీర్తనలో నువ్వు నా దేవుడవు, నేను కృతజ్ఞతాస్తులు చెల్లిస్తాను. మరి మరి కుష్ఠరోగి వచ్చి పది మంది వెళ్ళిపోతే ఒక్కడొచ్చి మరి thanks చెప్తున్నప్పుడు, దేవునికి మొక్కినప్పుడు మరి వాళ్ళందరూ ఏరి అంటాడంటే ఆయనకేం తెలుసు వాళ్ళందరి సంగతి, కానీ ఎందుకు అలా చెప్పాడు? వాళ్ళందరూ తెలుసుకోవడానికే కదా, కృతజ్ఞత కలిగి ఉండా నేర్పడానికే ప్రభు ఆ మాట ప్రశ్నించాడు. ఇక్కడ కూడా మరి కృతజ్ఞతాస్తుతులు రొట్టెలు పెట్టినప్పుడు ఎందుకు చెల్లించాడు? ఆయనకి ఏం అవసరం? మనందరికీ ప్రతి విషయంలో ఆహారం దగ్గర thanks చెప్పుకోవాలని, మరి దేవుని విషయమే థ్యాంక్ఫుల్గా ఉండాలి. మూడో మెట్టు దేవుని మహిమపరచుట. కృతజ్ఞతా ప్రార్థన వల్ల దేవుని మహిమ తర్వాత దేవుని మహిమపరిచే ప్రార్థన చేయాలి. రోమా ఒకటి ఇరవైలో ఆయన మరి అదృశ్య లక్షణము అనగా నిత్య శక్తియు దైవత్వము జగత్ జగత్ మరి వస్తువులను తేటపరచ అన్ని తేటపరుస్తాయని చెప్తూ నిత్యత్వ శక్తి, దైవత్వము, అదృశ్య లక్షణాలు బట్టి మనం ఆయన్ని మహిమపరచాలి. ఆయన మహిమపరచడానికి మనం ఎప్పుడు కూడా వేచి ఉండాలి. ఎందుకంటే మరి ఆ షూలమ్మతి ఎంత చక్కటి వర్ణం చేస్తుందండి. సంఘమే కదా షూలమ్మతి అంటే. నా ప్రియుడు ధవళవర్ణుడు రక్తవర్ణుడు పదివేల మందిలో గుర్తించదగినవాడు. మరి మరి తప్పకుండా మనం స్తుతి ఆరాధనలో మంచి మాటలు మనం ఉపయోగించుకోవాలి హృదయపూర్తిగా. మరి ఆరాధనలో మరి ఎటువంటి మహోన్నతుడా, గొప్ప దేవ, నిత్యుడా, తండ్రివి, ప్రేమ స్వరూపివి, ఈ లక్షణాన్ని మనం దేవుణ్ణి హృదయవార స్తుతించడం అవసరం. మరి ఇప్పుడు వరకు పశ్చాత్తాప ప్రార్థన, కృతజ్ఞత, మహిమపరిచే ప్రార్థన. నాలుగవది ఉపవాస ప్రార్థన అనుభవం. ప్రార్థనలకు ఉపవాసం చాలా బలమైందండి. మరి అందరికీ తెలియని అవసరం లేదు మన ప్రార్థన. మత్తయి ఆరు పదహారులో ఉపవాసం చేయనప్పుడు దుఃఖముఖంతో వికారం చేసుకోక్కర్లేదు, కనబడినంతగా రహస్యం ఉండకూడదు, మనం అందరికి షోగా పెట్టక్కర్లేదు. రహస్యమందున్న దేవునికి మరి తలస్నానం చేయడం గురించి కూడా చెప్పాడంటే పరిపూర్ణ శుభ్రత, మరి కల్మషం లేకుండా ముఖం కడుక్కుంటాం, మరి మన ముఖం ఆయనకి ఇష్టంగా ఉండేటట్టుగా ఉంచుకోవాలి. మరి షూలమ్మతి నువ్వు సుందరవతి, పరమగీతాలు ఒకటి పదిహేనులో సంఘ మరి సంఘం కదా, దేవుని దృష్టికి సంతోషం కలిగించేదిగా సుందరంగా ఉండాలి. ఇబ్బందులు క్లిష్ట పరిస్థితులు సరిచేయగలిగేది మరి ఉపవాస ప్రార్థనే కదా. యూదులకు చెరపట్టబడినప్పుడు షూషను పట్టణంలో మొర్దెకై చెరపట్టబడ్డప్పుడు అప్పుడు తనకి ఎస్తేరు అనుభవంలో మనకు అక్కడ చక్కటి ప్రార్థన అనుభవం మనం గమనిస్తాం. అక్కడ ఏమవుతుంది, ఎస్తేరు చెరపట్టబడింది, రాణి అయ్యింది. అప్పుడు ఆ రాణికి నువ్వు మౌనంగా ఉంటే మరొక దిక్కు నుంచి సహాయం వస్తుందని సవాల్ చేశాడు మొర్దెకై. ఎస్తేరు నాలుగు పదిహేనులో అందరూ సమకూర్చి మూడు రోజులు చెలికత్తెలతో సహా ఉపవాసం ఉండి ఎంత నిర్ణయం తీసుకుందండి నిజంగా ఎస్తేరు. నేను నశిస్తే నశిస్తాను అని ఎంత ధైర్యం తెచ్చుకుంది. మార్కు తొమ్మిది పంతొమ్మిదిలో దయ్యం పట్టిన వ్యక్తిని క్రీస్తు దగ్గరికి తెస్తే వాళ్ళు దయ్యం వదిలించలేకపోతే అడిగితే విశ్వాసము లేని ఈ తరం వారి ద్వారా ఎంతవరకు నేను సహిస్తాను, మోగా చెమిటి దయ్యాన్ని గద్దించాడు. ఏకాంతంగా అడిగితే ప్రార్థన వల్లనే ఉపవాసం వల్లనే అని కింద ఫుట్ నోట్లో ఉంటుంది. దేవుని ఇలాంటి దయ్యాలు వదలాలంటే మరి తప్పకుండా ఉపవాస ప్రార్థనలు అవసరం. ఐదో మెట్టు ఏకాంత ప్రార్థన అనుభవం. ఇది చాలా అవసరమైందండి, అది అందరం చేయదగింది. మత్తయి పద్నాలుగు ఇరవై మూడులో యేసు ఏకాంతంగా ప్రార్థించాడు. దేవునితో వ్యక్తిగత సంబంధం ఏర్పడుతుంది, దేవుని అభిషేకం మనల్ని తాకుతుంది. ఈ ప్రార్థన దేవుని అనుబంధాన్ని ప్రోత్సహిస్తుంది. గెత్సెమనే వద్ద క్రీస్తు ఏకాంతంగా ప్రార్థించాడు, ఆత్మీయంగా బలపరచబడ్డాం. అది ఈ రకంగా మరి ఏకాంత ప్రార్థన ద్వారా ప్రభువు నేర్పాడు. మనం కూడా ఏకాంతంగా ఎత్తైన కొండపైన ఏకాంతమున చేరి రూపాంతరానుభవము పొంద ప్రార్థించువో ప్రియుడా, ప్రార్థించువో ప్రియుడా. మన పాటలో కూడా రాకడ సమయంలో అక్కడ బూర శబ్దంతో యేసును చేరుకునే విశ్వాసం నీకుందా, ఇంపైన ధూపవేదికగా ఏకాంత ప్రార్థన నీకుందా? ఆత్మల కొరకైనా భారం నీకుందా? ఇంపైన ధూపవేదికగా ఏకాంత ప్రార్థన మనకు అవసరం. తర్వాత పాయింట్ సంఘ ప్రార్థన అనుభవం. దేవుని సన్నిధిలో గొప్ప ఉద్యమం లభ్యమవుతుంది. అది మనకు అవసరాలు తీర్చబడతాయి. సంఘ ప్రార్థన మన కష్టసుఖాలండి మనం మనసు విప్పి ఆత్మీయ దగ్గర మనం మనం అప్పచెప్పుకున్నప్పుడు మనకి ప్రీతి గల మన యేసు ఎంత గొప్ప మిత్రుడు, ఆయన దగ్గర ఒప్పుకోవడమే కాకుండా సంఘపరంగా కూడా మనం మన కష్టాన్ని చెప్పుకున్నప్పుడు వాళ్ళు చక్కటి ప్రార్థన, చక్కని సలహాలు ఇస్తారండి. మరి కరోనా రోజుల్లో జూమ్ పద్ధతి ద్వారా కనీసం ప్రార్థనా అనుభవాలు పొందుకుంటున్న సంఘంగా అపొస్తలుల కార్యం పద్నాలుగు ఇరవై ఏడులో సంఘంగా సమకూర్చబడ్డారు. ఒకటో కొరింథీ పదకొండు ఇరవై రెండులో దేవుని సంఘము మరి తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదువా అనే ప్రశ్న వస్తుంది. తర్వాత అపొస్తలుల కార్యం పది ఒకటిలో కొర్నేలి పేతురును పిలిపించుకుని అందరు చుట్టుపక్కల పిలిపించుకుని అందరు ఆత్మ పొందారు. వాళ్ళందరూ సంఘంగా చేర్చబడ్డారు. అదొక చక్కటి అనుభవం. చివరిగా కన్నీటి ప్రార్థన. నిజంగానండి కన్నీటి ప్రార్థన మరి యిర్మీయా విలాప విలాపం చేసేటువంటి ప్రవక్తగా పేరు, గొప్ప ప్రార్థనాపరుడు. మరి పరమగీతాలు ఒకటి పదిహేను సుందరివి నీ కళ్ళు గువ్వ కళ్ళు, గువ్వ కళ్ళు ఆ రెప్పలు ఉండవటండి, కన్నీటి ధార పొరవలే ఉంటుందట, గాలి ఒత్తిడి దానిపై పడదట. గువ్వ కండ్లు ఇప్పుడు తేమ కలిగి ఉంటుంది, తడిగా ఉంటుంది. గ్లిజరిన్ వేసుకొని ఏడవనవసరం లేదు. ఆ కన్నీరు దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలి. ఆ కన్నీరు గువ్వ మూలుగుతూ ఉంటుంది, ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటుంది, కన్నీరు కారుస్తూ ఉంటుంది. ఆ దాంట్లో చేదు కట్టే ఉండదు. అటువంటి పవిత్రమైన పౌరమా నిష్కల్మష దాన అనే సంఘాన్ని బోధిస్తూ ఉన్నారు. తర్వాత మరి పరిశుద్ధాత్మ పావురం వలె దిగి రావడం చూసాం కదా. పావురం మరి ఆ సబ్బులతో కూడా డవ్ అనే పేరు ఉంటుందండి. ఆ డవ్వు ఎంతో పవిత్రమైంది. మరి అటువంటి జీవితం కన్నీటి ప్రార్థన మనకు కూడా కావాలి. యాభై ఆరో కీర్తనలో మరి నా సంచారాన్ని లెక్కించావు, నా కన్నీరు కవుల్లో దాచావు, నీ బుడ్డిలో దాచి భద్రంగా ఉంచుతాడు. తర్వాత అగస్టిను తల్లి చనిపోయిన తర్వాత మారుమనసు పొందాక ఆ అమ్మ ప్రార్థన, కన్నీటి ప్రార్థనలో కన్నీటితో కొట్టుకుపోయాను, అమ్మ ప్రార్థన అనే కన్నీటిలో కొట్టుకుపోయాను నేను, కొట్టుకుని వచ్చి నేను రక్షించబడ్డా అని ధైర్యంగా చెప్పుకునే పునీతుడు అని అంటారండి అగస్టిన్. అయితే అయితే ఈ అనుభవాల్లో మన ఏడు అనుభవాలు కూడా మన చక్కటి అండి. రాయి వంటి హృదయాన్ని పగలగొట్టగలిగింది కన్నీటి ప్రార్థన. అటువంటి ప్రార్థన అనుభవాలను కూడా మనం పొందుకుందాం. ఈ ఏడు అనుభవాలను కూడా మనం గుర్తు తెచ్చుకుంటూ మనం ఆత్మీయ జీవితంలో ఎదగటానికి, మరి మెట్లు ఎక్కటానికి, నిత్యత్వం చేరటానికి ప్రభు మన సహాయం చేయను గాక. మరి దేవుని దీవెన మనతో ఉండుగాక. మరి ప్రార్థనా పరులుగా ఉందాం. ఇక నీటి ప్రార్థన అందరి కోసం విజ్ఞాపన ప్రార్థన కూడా చేయడానికి సిద్ధపడదాం.
ప్రియాతి ప్రియమైన సహ విశ్వాసులకు శుభమని చెప్తూ ఇది నాన్న బంగారు పరిగెలో ఒక భక్తుని జీవితాన్ని గురించి చర్చిద్దాం. ఆయనే మొర్దెకై హాము. ఆయన పంతొమ్మిదో శతాబ్దంలో మరి గడిపాడు జీవితాన్ని. ఆయన సువార్త సేవ ప్రాముఖ్యమైన గొప్ప సేవ. మరి పేతురును పరిచయం చేసిన ఆంద్రేయ వలె గొప్ప భక్తుడైన బిల్లీ గ్రహం గారిని ఆత్మీయ జీవితం నడిపించిన గొప్ప భక్తుడు, దేవుని సేవను సమర్థవంతంగా చేస్తున్న గొప్ప దైవజనుడైన మరి ప్రపంచము గుర్తించినటువంటి బిల్లీ గ్రహంగా రక్షణ పొందుట కారకులైన ఆ హేమ్ గారి జీవితము అందరికీ తెలియదు. ఈ గొప్ప భక్తుని ఆశయం చాలా గొప్పది. ఎందరో భక్తులు క్రీస్తు పునరుద్ధాన అను అనుభవం మేడగదిలో ముచ్చరించిన గొప్ప ఆత్మీయ ఉజ్జీవంతో కూడిన సలహాలను మరి పాటించి వారే అగ్ని జ్వాలలుగా మరి మండే జ్వాలలుగా మరి జీవించారు, నడిచారు. మీరు కనిపెట్టండి, అపోస్తలుల కార్యం ఒకటి పద్దెనిమిదిలో మీరు శక్తి పొందుతారు, మీరు సాక్షులుగా ఉంటారు అని, మీరు సమరయ యూదయ ప్రాంతాల్లో మరి సాక్షులుగా బుద్ధిగంతాల వరకు ఉంటారని చెప్పినటువంటి సందేశం అక్కడే ఆరంభమైంది. అదే రీతిగా యెరూషలేములో ప్రవేశించిన ఆ సమయంలో మరి గాడిదని ఎన్నుకున్న సందర్భంలో ఎదుట ఉన్న గ్రామాలకు వెళ్ళండి అన్నాడు. అది యేసుక్రీస్తు పట్ల గ్రామాలకు మరి తిరుగుతూ బోధించాడు. దేవునిని బట్టి ప్రతి విశ్వాసి కట్టబడిన గాడిద వలె అనేక బంధాలతో నిలిచిన స్థానంలో పరిమితమైన జీవితానికి రాజీ పడరాదనియు మరి సృజనాత్మకంగా ఉండే శక్తులతో సేవించాలని, అనేకులను అనేక బాధల్లో కట్టబడి ఉన్న గాడిదను విడిపించినట్లు విడిపించాలని సువార్త ద్వారా ప్రభావితం చేసి విడిపించాలని మరి క్రీస్తు నిజంగానే కోరుచున్నాడు. మరి గాడిద అందరూ కోరుకోగల జంతువు కాదు, దాని నడక సరైంది కాదు, అంగీకారమైంది కాదు. మానవులే గాడిద వంటి మనకై క్రీస్తు ఈ లోకానికి వచ్చారు. కట్టబడే స్థితిలో ఎవ్వరూ ఆత్మీయంగా ఎదగలేరు. కీర్తనలు నూట పదహారు పదహారులో నీవు నేను నీ సేవకుడును, నా కట్లు విప్పావు, నీకు నేను కృతజ్ఞత చెల్లిస్తాను అని దావీదు చెప్పినట్లు ప్రతి వ్యక్తి ఎవరి పాపముచే వారిని పట్టుకొని ఉండగా మరి క్రీస్తు వదిలించుకోవాల్సిన అవసరత ఉందని నేర్పాడు. క్రీస్తు సువార్తికునిగా చేయవలసినటువంటి సేవ అట్టిదే. క్రీస్తు సేవలో ఆయన సేవతో పాటు క్రీస్తు అనుచరునిగా కూడా మరి మరణకరమైన పాపం ఒకటే, క్రీస్తు అంగీకరింపలేకపోవుట, పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడుట, మరి ఇది దానికి బిరుదుగా ఆత్మపూర్ణులై నిం నింపుకొని ఉండటం దేవుడు కోరుకుంటాడు. కృపావరాలు కలిగి ఉండటం, పాపములో పొత్తు లేకుండా ఉండటం, మరి కట్లు తెంచుకుని ఉండాలని వ్యభిచారము చేత పట్టబడిన స్త్రీని మరి సమరయ స్త్రీని మరి కట్లు మరుతులైన మరియను పదహారు సంవత్సరాల నుంచి కట్లతో భయం దయ్యముతో నడుము వంగిపోయిన కట్టు తెంపినటువంటి క్రీస్తు ఆ పరిచర్య అందరం చేయాలి. రోగులకు విడుదల ఉంది. పాపక్షమాపణ, స్వస్థత, సాతాను కట్లు కట్టబడి ఉండగా విడిపించగలిగిన ఆ పరిచర్య కావాలి. క్రీస్తు అదే క్రీస్తు పరిచర్య. ముప్పై ఎనిమిది సంవత్సరాలు కోనేరు వద్ద పడి ఉన్న అతని వ్యక్తిని విడిపించాడు. మరణించిన లాజర్ను కట్లు కూడా విప్పమని క్రీస్తు చెప్పాడు. పితృ పారంపర్యంగా ఆచారాలు కట్లు తెంపబడాలి. గాడిద క్రీస్తుకు తన అవసరమైన దేవునికి ఎలా అవసరమైందో అలా మన జీవితంలో కూడా క్రీస్తు కావాలి. క్రీస్తు విశ్వాసి హోసన్న అనగా రక్షకుడు, మహా మహిమపరచగలిగినటువంటి దేవుడు. మనం ఆయన కోరుకోవాలి, జయనాదాలు చేయాలి. కీర్తనలో నూట నలభై తొమ్మిది తొమ్మిదిలో వారి చేతిలో వారి చేతిలో రెండంచుల ఖడ్గమున్నది. మరి అందు భక్తులందరికీ ఘనత ఇదే. మహా దేవుణ్ణి మనం స్తుతించాలి. క్రీస్తు అనుచరులు వారే. వాక్యమనే మరి ఖడ్గం వల్లే ఘనత కలుగుతుంది. మరి మొర్దెకై హామ్ గారి ఘనత సువార్త అదే. దాని ద్వారా గొప్ప భక్తులు ఉద్భవించారు. పరిశుద్ధాత్మని అభిషేకం యొక్క రహస్యం ఏమి? దేవుడు మరి ఏదైనా ముందు ఆలోచన లేకుండా హఠాత్తుగా చేస్తారా దేవుని సేవ? అందుకు పక్షపాతంగా ఉండగలమా? లేదా లేదు. ఆయన సమస్య ఏమిటంటే దేవుడు వల చెల్లించే వారి కోసమే చూస్తున్నాడు. మొర్దెకై హాము అట్టివాడే. మరి ఆయన పరిచర్య ఆరంభంలో పరిశుద్ధాత్మతో కొన్ని ప్రత్యేక అనుభవాలను పొందుట ద్వారా అతడు తదుపరి దినాల్లో ఉజ్జీవపు ప్రవక్తగా పనిచేయుట కొరకే సిద్ధపరచబడ్డాడు. నేను దేవుని సన్నిధిని మరి పొంగి పొరలే పారు పొంగి పొరలి పారునంతగా అనుభవించినట్లు పరిశుద్ధాత్ముని మరి సమీపంలో నన్ను శక్తివంతంగా ఉంచుటయే నేను ప్రభువా దయచేసి వెనుకకు తగ్గను, లేని ఎడల నేను మరణించదనేమో అని ప్రార్థించేవాడు. అని ఎంతో మహా మహిమాన్వితంగా ఉండట చేత నేను అందులో ఎంతో మరి తక్కువ భాగం మాత్రమే తట్టుకోగలిగి ఉంటుంది అని కూడా చెప్పుకున్నాడు. అతను ఆత్మీయ జీవితంలో ఎదిగిన కొద్దీ ఉజ్జీవకర్తగా విజయవంతంగా పనిచేశాడు. మరి జాక్సన్ టెన్ వార్తాపత్రికలో మరి ఈ ఉజ్జీవపు జ్వాలలు, ఆత్మీయ జ్వాలలు మహాసంద్రము వల్లే దాటి ఉన్న మరి జాక్సన్ ప్రజలు హృదయాల్ని మండించవలసి మండించుతున్నదా? అయితే అటువంటి రెవరెండ్ మొర్దెకై హామ్ గారు నిర్వహించుతున్నటువంటి ఉజ్జీవపు కోట కూటాలన్నీ కూడా మరి గుడారం వద్ద ఉండేది.
అలాగే ఆయన చాలా శక్తివంతమైన సేవ చేశాడు. ఏప్రిల్ పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఐదులో ప్రచురింపబడిన కథనము మొర్దెకై పరిచర్య ఎంతో ఘనమైందో వివరింపచేశారు. హామ్ గారి యొక్క జీ జీవితము ప్రాచీన సౌవార్తిక పద్ధతుల ఫలితముగా కాక అపోస్తలిక శక్తి ద్వారా కలిగింది. తరచుగా అతడు సమూహంలో అతి ఘోర పాపములను పాపాలను గుర్తించి వారిని ప్రార్థనలో నడిపిస్తూ వారు క్రీస్తుకు సమర్పించుకున్నంత వరకు వారిని బతులాడుకునేవాడు. ఈ విధంగా అనేక నశించిపోయిన ఆత్మలు రక్షించబడి చేర్చబడ్డాయి. మరికొన్ని సార్లు అతడు కఠినమైన సువార్త వ్యతిరేకులను ఎదురు వ్యతిరేకంగా ఎదుర్కోవాల్సి వచ్చేది. కఠినంగా ఉండే వాళ్ళతో వాదించేవాడు, సరిచేసేవాడు. దేవుడు వారిని మార్చి రక్షించవాలని, లేని పక్షంగా వారిని మరి చంపేయమని కూడా ప్రార్థన చేసేవాడట. మరి హామ్ జీవితంలో పరిశుద్ధాత్మను వ్యతిరేకించి ఆటంకపరిచిన వెంటనే తీర్పు గురైన వారు ఎంతో ఎందరో అనుభవంలో ఎన్నో కలిసి కలిగి కలిగి ఉండేవాడు. అతని మహాసభలలో కొందరు మరణించడానికి కూడా మరి గురయ్యారు. అనేక కనుక కుటుంబంలో వారి శవములు అంబులెన్స్లో తరలి వెళ్ళిపోవచ్చాయి. హామ్ గారి సభల్లో వ్యతిరేకంగా పోరాడి పనిచేసిన వారు త్వరితగతిని ప్రమాద మరణాలకు గురయ్యేవారు. అంత పవర్ఫుల్గా తను సేవ చేయడం జరిగింది. ఆయన శక్తివంతమైన సేవ మరి బిల్లీ గ్రహాం గారు చేసి అందుకోవడం, మరి ఆయన ఇంత గొప్ప ప్రపంచ వ్యాప్తికి పొందటానికి మూల కారణము ఈ హామ్ గారు అయి ఉండటం మనం ఎంతగానో ప్రశంస ప్రశంసించవలసిన అవసరం ఉన్నది. తర్వాత ఏ సంఘమైన ఉద్యమం లేకుండా ఉన్నట్టయితే అది ఆ ప్రాంతమునకు శాపమే గాని దీవెన కానేరదు. ఓ క్రైస్తవ పనివాడా, నీవు దేవుని ఆత్మ కలిగి ఉండకపోతే నీవు ఇంకొక మార్గంలో నిలబడి నిలబడి ఉన్నావని గుర్తుపెట్టుకో. ఫలవంతమైన వృక్షము ఎదుగలిగిన స్థానంలోనే నీవు నిష్ఫలమైన వృక్షంగా ఉన్నావా అని ఆలోచించుకొని చార్లెస్ స్పర్జను సరిగానే చెప్పాడు. ఈ సూత్రమును స్పష్టంగా గ్రహించినటువంటి హామ్స్ నశించిన ఆత్మలను చేరి రక్షించటానికి ఓ ప్రభావితమైన ఒక పథకమును రూపొందించాడు. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ అనేక మంది క్రైస్తవులు అడ్డుబండులుగా ఉంటున్నారు. వారి గుమ్మంలో నిలిచి ఒక చేత్తో సంఘం పట్టుకుని మరొక చేత్తో లోకంలోని వస్తువులతో ఆటలాడుతున్నారు. వారి మార్గములలో తిన్నగా నిలిచటం వలన మనం పాపులను లోనికి తీసుకురాలేము. దేవుని ప్రజలైన కొందరిని క్రమపరిస్తేనే కానీ మనం పాపులను పునరుజ్జీవానికి ఆశించలేమని నమ్మాడు. నేను నాతో నేను నాతో కూడా ఎల్లప్పుడూ ఒక పెద్ద సుత్తుని మోసుకుని వెళుతున్నా అనేవాడు. అవునండి, నేను నేను వచ్చిన ప్రతిసారి వారిని సుత్తితో కొడతాను, మా గమ్య మార్గంలో నుండి వారిని బయటికి వెళ్ళగొడతాను, అడ్డుబండగా ఉన్న వారిని బయటికి తరిమిన ప్రతిసారి ఒక పాపిని లోపలికి నడిపిస్తాను అని రాశాడు. అటువంటి బద్దలు కొట్టే బైబిల్ మరి బోధల్నే పదహారు ఏండ్ల వాడైనటువంటి బిల్లీ గ్రాహం క్రీస్తు చెంతకు నడిపించింది. హామ్ గారు ఎల్లప్పుడూ ఆత్మశక్తితో ప్రార్థించేవాడు. ఎన్నోసార్లు గంటల తరబడి అతడు తన గదిలో దేవునితో పెనుగులాడేవాడు. కొన్ని రోజుల తరబడి సంపూర్ణ రాత్రి ప్రార్థనలు ఎడతెగక చేయటం ద్వారా ఆత్మ కదలికకు తన్ తగినట్టు అనువైనటువంటి వాతావరణంను సిద్ధపరిచేవాడు. ఆనాడు ప్రారంభంలోనే ఆ మరి ఆత్మకార్యములను మానవ జ్ఞానం చేయలేనిది అని తెలుసుకున్నాడు. దైవశక్తిని ఆశ్రయించాడు. ముగింపులో నిజమైన ఉద్యమమునకు ఆటంకమును గూర్చి హామ్ గారి ఆలోచనలు గమనించుదాం. మనకున్నటువంటి సమస్య ఏమిటంటే మనల్ని మనము తగ్గించుకుంటకు మరి మనం అంగీకరించాలి. అది అంగీకరించం కాబట్టి మనం ఆత్మీయంగా ఎదగలేకపోతున్నాం. కార్యనిర్వహణ విషయంలో మన సొంత అభిప్రాయాలను విడిచిపెట్టుటకు ఇష్టపడం. చాలాసార్లు మనము నిర్దేశించిన పద్ధతిలో ఉద్యమం రావాలని ఆశిస్తాము. ఈ రెండు ఉద్యమంకు ఒక విధంగా కలుగుటకు మనం ఎప్పుడూ చూడలేము. అది దేవుని పద్ధతిలోనే జరగాలి. మనం అంగీకరించాలి. దేవ ప్రజలు ఉజ్జీవపు అవసరతను ఒప్పుకుంటకు సిగ్గుపడుతున్నారు. కానీ మనం అట్లు కాదు. సిగ్గు నీవు అవమానమును భరించుటకు ఇష్టపడని ఎడల నీవు యేసుక్రీస్తును నీలోనే ఉండనిస్తావు. విరోధమైన పాప పాపస్థితి నుంచి నిందను నీవైనా భరించాలి. లేకుంటే మన యజమాని ప్రభు దాన్ని భరించగలిగి మన్నిస్తాడు. చివరిగా పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలని ఆశించే భక్తులు మరి నిజంగానే శ్రమ, బాధలు, హింసలు ఎదుర్కోగల మరి సాహసం చేసే మరి వెల చెల్లించాలి. అట్టి సేవ చేసే వారి కోసం దేవుడు వెతుకుతున్నాడు. మొర్దెకై అట్టి గొప్ప విశ్వాసి, ఆయన గొప్ప ఉజ్జీవాన్ని తమ మరి ఆ తీసుకురాగల ప్రవక్తగా నిలిచి జీవించాడు. ఆయన సేవా ఫలితాలన్నీ పుస్తకంలో ప్రచురించారు. పరిశుద్ధాత్మను వ్యతిరేకంగా కొందరు ఆయన సేవను, శిక్షను పొందగా ప్రజలు భయపడ్డారు. అయితే గంటల తరబడి ప్రార్థనలో పెనుగులాడి ఉజ్జీవాన్ని పొందారు. ప్రతి విశ్వాసికి సేవ చేయుటకు తగ్గింపు కావాలి. ఎవరైనా అవమానాలకు, నిందలకు భరి భరించుకోవాలి. క్రీస్తు నిందలు భరించి మనల్ని రక్షించి పరలోకానికి చేరటానికి త్యాగం చేశాడు. ఆ త్యాగాన్ని గుర్తించి క్రీస్తుని ప్రేమించి సేవించి జీవితాలను తెలుసుకుని గొప్ప విశ్వాసిగా మనం ఇటువంటి గొప్ప విశ్వాసుల గురించి తెలుసుకున్న తర్వాత వారి జీవితంలో కొంత భాగమైన అనుకరించడం మన కర్తవ్యం కాదా? గొప్ప విశ్వాసిగా ఉండగలుగుతున్నామా? పూదిగంత విశ్వాసిగా వీరునిగా నిలవగలుగుతున్నామా? పూదిగంతాలకి విశ్వాసిగా ఉండలేకపోయినా ఉన్న స్థలంలో ఉన్న పాటున మరి ఈ ఈ భక్తి జీవితాన్ని అలవర్చుకుంటూ నెమ్మదైన జీవితంతో, శాంతికరమైన జీవితంతో క్రొత్త సంవత్సరంలో క్రొత్త ప్రసంగాలన్నీ విన్న తర్వాత ఏ కొంత వాగ్దానాలన్నా సరే చేపట్టుకుని క్రీస్తు వరకు ధైర్యంగా జీవించడానికి సాగిపోదామా? అట్టి కృప మనందరికీ దేవుడు ఇవ్వాలని వినయంతో ప్రార్థిస్తూ ఉన్న చోటనే మరి ప్రభు కొరకు సేవ చేస్తూ మరి నీ సేవకే నేను జీవిస్తాననే మంచి పాటను మరి దాంట్లో ఉండే అర్థాన్ని గ్రహించుకుని సాగిపోదాం. దేవుడు మనల్ని దీవించుగాక. ఆమేన్.